Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిస్షిప్ ఖాళీలకు సంబంధించిన వివరాలను కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో 195 ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, దానికి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వివరాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 195 అప్రెంటిస్షిప్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్కి సంబంధించి 40 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఇందులో BE, BTech, ECE, triple E, CSC, mechanical, chemical విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు ఈ ఖాళీలకు అప్లై చేసుకోండి. టెక్నీషియన్ అప్రెంటిస్కి సంబంధించి డిప్లొమా విభాగంలో 20 ఖాళీలు ఉన్నాయి. Diploma ECE, triple E, CSC, mechanical, chemical విభాగంలో డిప్లొమా కంప్లీట్ చేసిన వారు ఈ ఖాళీలకు అప్లై చేసుకోండి. ఇక trade apprenticeship ITI pass out వాళ్ళకు 135 ఉన్నాయి. వీటికి సంబంధించి qualification fitter, welder, turner, mechanic diesel, draughtsman, electronic mechanic, electronic electrician, library assistant and computer operator and program అసిస్టెంట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉన్నవారు ఈ 135 ఖాళీలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందంటే Government of India, Ministry of Defence, Defence Research Development DRDO నుండి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆఫీసు హైదరాబాద్లో ఉంటుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అప్రెంటిస్షిప్ విద్యార్థుల నుండి ఈ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వీటికి అప్లై చేసుకోండి. వీటికి అప్లై చేసుకునే వయసు వచ్చేసి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. 1 సెప్టెంబర్ 2025 నాటికి 18 సంవత్సరాలు నిండి ఉన్నవారు వీటికి అప్లై చేసుకోండి. వీటికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత selection process will be made on the basis academic merit ఆధారంగా interview, required subject satisfactory verification of the document. Academic merit ఆధారంగా ఇంటర్వ్యూ తీసుకొని సబ్జెక్ట్ పైన మీకున్న నాలెడ్జ్ ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే అప్లై చేసుకున్న అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ ఇస్తారో వారిని ఈమెయిల్ ద్వారా కానీ మొబైల్ మెసేజ్ ద్వారా కానీ ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి సమయాన్ని మరియు వేదికను వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే సమయంలో మీ ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు జిరాక్స్ కాపీస్ మీద సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ని తీసుకెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Signed printout of the applicant, NATS, NAPS profile printout, 10th mark sheet and certificate, BE, BTech, diploma, ITI final mark sheet, provisional Degree, provisional degree, diploma, ITI certificate, caste certificate, PW certificate, any photo ID issued by government, PAN card కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఆధార్, బ్యాంక్ పాస్బుక్ స్టేట్మెంట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. Medical fitness certificate civil assistant surgeon నుండి తీసుకెళ్ళాలి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ తీసుకెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూలో మీ అకాడమిక్ మరియు మీరు ఇంటర్వ్యూ ఆధారంగా మీరు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.